Welcome to today T V. నేను మీ జిల్లా రమేష్. ప్రస్తుతం మన భారతదేశంలో పార్లమెంటు ఎన్నికలు జరుగుతున్నాయి ఈ నెల పదమూడవ తారీఖున. ఈ సందర్భంగా ఈ కరీంనగర్ పార్లమెంటుకు ఏ పార్టీ అభ్యర్థి గెలుస్తాడు, అలాగే కేంద్రంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో మనం ఇక్కడ పబ్లిక్ను అడుగు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే, నా పేరు యాదగిరి, Vemulawada.
యాదగిరి. ఏ ఊరన్నా? Vemulawada. అయితే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు పదమూడవ తారీఖు నాడు జరుగుతున్నాయి కదా, ఇప్పుడు మన కరీంనగర్ పార్లమెంటుకు ఏ ఎవరు గెలుస్తారని చెప్పారు మీ ఆలోచన?
టిఆర్ఎస్ ఉంది ఇప్పుడు. టిఆర్ఎస్.
టిఆర్ఎస్ అంటే అభ్యర్థి పేరు?
ఆయన టిఆర్ఎస్ పేరు వినోద్ కుమార్.
వినోద్ కుమార్. అచ్చా, అంటే పనులు చేసిండా మరి ఎట్లా?
ఇక మున్పు గెలిచిండు, ఇప్పుడు కూడా టిఆర్ఎస్ రావాలని కోరుకుంటారు అంతే.
అచ్చా, ఇప్పుడు కేంద్రంలో ఏ పార్టీ వస్తుంది మరి?
కేంద్రం వల్ల అంటే బీజేపీ వస్తాం అనుకుంటాం.
బీజేపీ, నరేంద్ర మోడీ. మీ పేరు సార్?
సురేష్ అండి, వేములవాడ.
ఎవరు? అయితే ఇప్పుడు కరీంనగర్ పార్లమెంటు ఎన్నికలు ఉన్నాయి కదా, ఏ పార్టీ అభ్యర్థి గెలుస్తాడని చెప్పని మీ అంచనా?
అవునండి. బీజేపీ బండి సంజయ్ వచ్చే అవకాశం ఉందని చెప్పి అంచనా.
ఎన్ని ఓట్ల మెజార్టీతో కావచ్చు?
మెజార్టీ అనేది అంచనా లేదు, కానీ మెజార్ గెలుపు అయితే బండి సంజయ్ వస్తాడని అంచనా ఉంది.
బండి సంజయ్ వస్తాడు అంటే మరి ఎందుకు వస్తాడని చెప్పని మీరు భావిస్తున్నారు?
మోడీని చూసి బండి సంజయ్ కొట్టేసుడు అంతే తప్పించి.
కేంద్రంలో ఏ పార్టీ వస్తుంది అధికారంలో?
బీజేపీ.
బీజేపీ. బీజేపీ అంటే
బండి సంజయ్, మన మోడీ ప్రధానమంత్రి, మూడోసారి ప్రధానమంత్రి అవుతాడు మోడీ కంపల్సరీ.
మోడీ ప్రధానమంత్రి అవుతారు అనుకుంటారా? ఓకే. నిన్న మీ పేరు?
నా పేరు ఎల్లయ్య,
ఏ ఊరు మనది?
మాది నల్లగొండ.
నల్లగొండ. అయితే కరీంనగర్ పార్లమెంటు అభ్యర్థి ఎవరు గెలుస్తారని చెప్పి భావిస్తున్నారు?
అభ్యర్థి ఎవరైనా సరే కానీ ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ రావాలని ఉంది.
కాంగ్రెస్ రావాలి. అచ్చా, మన కేంద్రంలో
కేంద్రంలో కాంగ్రెస్.
కాంగ్రెస్. ఇప్పుడు కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఎవరు గెలిచినా సరే పర్వాలేదు, కానీ కాకపోతే పరిపాలన లోపల ప్రజలకు సాయం చేసే మనుషులు గెలవాలి. ఏ పార్టీ అయినా పర్వాలేదు, కాంగ్రెస్ అయినా పర్వాలేదు, తెలంగాణ అయినా పర్వాలేదు, బీజేపీ అయినా పర్వాలేదు. కాకపోతే ఎవ్వరు ఎంపీగా గెలిచినా కూడా, ఏ పార్టీ వాళ్ళు కూడా గెలిచినా కూడా, కాకపోతే ప్రజలకు న్యాయం చేయాలి, ప్రజలకు మేలు చేయాలి, ప్రతిదీ బరోబ్బరు చేయాలి. వాళ్ళు గెలిచినందుకు ప్రజలకు సాయం చేసి వాళ్ళు కూడా ఇంతో అంతో కాపాడుకోవాలి. తర్వాత ప్రజలను కూడా కాపాడాలి, ప్రజలకు సేవ చేయాలి.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, ఎంపీ ఏ పార్టీ వాళ్ళు గెలుస్తారని అనుకుంటున్నారు?
కాంగ్రెస్ కలుస్తుంది అనుకుంటున్నాం.
కాంగ్రెస్ గెలుస్తారు. అట్లనే కేంద్రంలో ఏ పార్టీ వస్తారు? నరేంద్ర మోడీ, రాహుల్ గాంధీ.
రాహుల్ గాంధీ వేస్తాడు అనుకుంటున్నాం.
ఇప్పుడు ఎంపీ ఎవరు గెలుస్తారు కరీంనగర్లో?
వినోద్ అన్న, వినోద్ అన్న. వినోద్ అన్న, అది ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి కదా పదమూడవ తారీఖు రోజున, మరి ఏ అభ్యర్థి గెలుస్తాడని చెప్పి మీరు అనుకుంటున్నారు? ఏ పార్టీ గెలుస్తుంది?
ఏదని చెప్తే మనం అయితే అన్నిటికీ స- జనాలు అయితే ఎటు మొగ్గు చూపించేది, కానీ కా- కాంగ్రెస్ వస్తుందని అనుకుంటున్నాను.
కేంద్రంలో ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నారు?
నరేంద్ర మోడీ వస్తుంది.
నరేంద్ర మోడీ. ఎందుకు?
అంటే ఆయనకు మద్దతు ఉంది కాబట్టి గెలుస్తాడు నమ్మకం.
ఓకే. బాబు, నీ పేరు?
Shivakumar, Kasari Shivakumar. Shivakumar.
Shivakumar. ఎవరు?
Vemulawada.
Vemulawada. ఏం చదువుతున్నావు?
BTech second year.
ఎక్కడ?
Huzurabad.
Huzurabad. Okay. అయితే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి కదా, మరి కరీంనగర్ పార్లమెంట్ ఎన్నికల అభ్యర్థి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు?
నేను బండి సంజయ్ గెలుస్తారు అనుకుంటున్నాను.
బండి సంజయ్. ఎందుకు?
ఎందుకంటే ఇప్పటివరకు అయితే కరీంనగర్లో అభివృద్ధి చెందిందంటే అతని వల్లనే. సో మళ్ళీ కూడా అతనే వస్తే అభివృద్ధి చెందుతుంది అనుకుంటున్నాను.
ఓకే.